హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro. ఈరోజు నేను మీకు జూన్ మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. మేషరాశి వాళ్ళకి జూన్ మంత్లో ఏమేమి జరుగుతాయి, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, ఇదంతా మనం చూస్తాం. మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, లేదా హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏలినాటి శని వేరే జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశికి ఫోర్ మే మేజర్ ప్లానెట్స్ గురించి చెప్తాను. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతూ ఉంది. మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతూ ఉంది. ఫస్ట్ స్టేజ్ అనమాట. ఈ టైంలో బాగా వాళ్ళకి అప్పులు వచ్చేటట్లు చేస్తారు. బాగా వాళ్ళు అప్పుల పాలవుతారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత గురువు వచ్చి థర్డ్ హౌస్లో ఉన్నారు, మీకు మంచి చేస్తారు. థర్డ్ హౌస్ అంటే మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదన్నా ఒక మంచి జరగచ్చు, వాళ్ళకి మ్యారేజ్ కానీ లేకపోతే వాళ్ళు అనుకున్న పనులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావచ్చు. ఆ తర్వాత రాహు వచ్చి మీకు లెవెంత్ హౌస్లో ఉన్నారు, అందుకనే మీకు బాగా మనీ ఫ్లో బాగుంటుంది. మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి మనీ ఫ్లో చాలా బాగుంటుంది ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరంకి. ఆ తర్వాత కేతు వచ్చి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి కొంచెం మీ మీ పిల్లల విషయంగా అంటే వాళ్ళు ఏదో ఏం చేసి ఏదో ఒకటి చేసి మీకు ఇష్టం లేని పనులు చేయడం, దానివల్ల మీకు కొంచెం వైరాగ్య భావం రావడం ఇలానే జరగద్ది. కొంచెం పిల్లల్ని ఆధ్యాత్మికంగా తీసుకురండి. వాళ్ళ లైఫ్లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉండాలంటే కొంచెం వాళ్ళని ఒక ఆధ్యాత్మికంగా తీసుకురండి, గాడ్ ఫియర్ ఉండేటట్టు చేయండి. ఓకే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూస్తాం. జూన్ మంత్లో మేషరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, and brother and sister place ఎలా ఉంటుంది, మదర్ ప్లేస్ ఎలా ఉంటుంది, డే టు కిడ్స్ are లవర్స్కి ఎలా ఉంటుంది, day to day life, life partner, mother in law health, father health, me work place, మీ లాభాలు, ఖర్చులు. ఇది మేషరాశి వాళ్ళకి జూన్ మంత్లో జరిగేది. ఇప్పుడు హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. My God, health ఏదో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఏలినాటి శని జరుగుతూ ఉంది కాబట్టి హెల్త్ ప్రాబ్లం తప్పనిసరిగా ఉంటుంది. ఏదో ఎమోషనల్ అప్సెట్ కాబోతా ఉన్నారు మీరు, హార్ట్ బ్రేక్ అవుతుంది. ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఎవరు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు మీకు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎమోషనల్ అప్సెట్ అవ్వద్దు మీరు. అండ్ ఇంట్లో పరిస్థితులు, ఇంట్లో మీరు బాగా ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, అన్ని కంఫర్ట్స్తో ఉంటారు. ఇక్కడ ఎమోషనల్గా మీకు డ్యామేజ్ జరుగుతా తప్పితే అన్ని కంఫర్ట్స్ మీకు బాగుంటాయి. మీరు అందరినీ అందరి దగ్గర మీరు పనులు చేయిస్తుంటారు, మీరు మీ ఎనర్జీలో మీరుంటారు. మీరు ఎవరి దగ్గర మీరు ఎవరి దగ్గర ఏమీ ఆశించరనమాట. మిమ్మల్ని మీరే అందరికీ సజెషన్ ఇస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఇంట్లో ఉంటుంది. ఇంట్లో అంతా బాగా కంఫర్ట్స్ బాగున్నాయి, కానీ ఇక్కడ ఎమోషనల్గానే డ్యామేజ్ అవుతా ఉంది మీకు. ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు మీరు, మానసిక ఆందోళనే ఉంటుంది మీకు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ చాలా బ్యాలెన్స్గా పెట్టుకున్నారు వాళ్ళ ఎమోషన్స్. వాళ్ళు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. వాళ్ళు ఏ ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. వాళ్ళ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది. వాళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏంజల్స్ ప్రొటెక్షన్ అనేది ఉంది. మీ మదర్ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది. ఆమె ఆమెకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా రావచ్చు, వారసత్వంగా వచ్చే ఆస్తులు రావచ్చు. చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మేబీ మీ మదర్ మిమ్మల్ని మీ దగ్గరికి రావచ్చు. అండ్ మీ లవర్స్ are kids వచ్చి ఏదో నమ్మక ద్రోహం ఎవరో వాళ్ళని చేస్తారు. మీ కిడ్స్ని మీ కిడ్స్కి ఏమన్నా నమ్మక ద్రోహం ఎదురు కావచ్చు, లేదా ఏదో ఒకటి వాళ్ళ లైఫ్లో జరగబోతుంది, లేదా వాళ్ళు మీ వెనకాల రహస్యంగా ఏమన్నా చేస్తూ ఉండొచ్చు. అండ్ డే టు డే లైఫ్లో మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని చూసేదానికి ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ మీ దగ్గరికి రాబోతా ఉన్నారు. మీ మదర్ ఇన్ లా వచ్చి రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో ఆమెకు అర్థం కావటం లేదు. రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు. మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరన్నా మీరు జాబ్ చేసే ప్లేస్లో అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఎవరినో మిస్ కాబోతూ ఉన్నారు మీరు వర్క్ ప్లేస్లో. అండ్ లాభాలు మీకు మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే మీకు లభిస్తుంది. న్యాయంగా మీకు లభించాల్సింది మీకు వస్తుంది. దాన్ని మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని ఇంట్లో ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైస్తో దాన్ని ఖర్చు చేస్తారు. మేష రాశి వాళ్ళకి మానసిక ఆందోళన ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీ కిడ్స్ కానీ మీ లవర్ కానీ ఏదో మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. మీకు తెలియకుండా ఏదో రహస్యంగా చేస్తూ ఉన్నారు. అందుకే మేష రాశి వాళ్ళకి మానసిక ఆందోళన, హార్ట్ బ్రేక్ అవబోతా ఉంది. అది మీరు కొంచెం అవేర్గా ఉండండి. వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక కంట గమనిస్తూ ఉండండి. ఇంకా మీరు చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మీకు కొంచెం తక్కువే వస్తూ ఉంది. మీరు చేసిన హార్డ్ వర్క్ తగ్గ ఫలితం మీకు రావటం లేదు.
మీ హస్బెండ్ వచ్చి లాంగ్ హస్బెండ్ ఆర్ వైఫ్ వచ్చి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరకు వస్తారు. మీ మదర్ ఇన్ లా ఏదో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకోలేకపోతున్నారు. మీ ఫాదర్ చాలా హ్యాపీగా ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీరు ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు. అండ్ మీ కష్టానికి తగ్గ ఫలితం న్యాయంగా మీకు లభిస్తుంది. దాన్ని మీ ఇంట్లో వాళ్ళ అడ్వైస్తో ఖర్చు పెడతారు. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉంటుందో చూస్తాం. ఇది మేజర్ అకానా వేస్తాను ఫస్ట్, తర్వాత మైనర్ అకానా వేస్తాను. మేషరాశి వాళ్ళకి first ten days justice card వచ్చింది. Second ten days high priestess, third ten days hanged man. Okay, ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్ ఏమేం జరుగుతాయి మేషరాశి వాళ్ళకి చూస్తాం. Two of pentacles and ten of cups. Second ten days high priestess card కింద nine of cups and four of pentacles. Okay, third ten డేస్లో హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు, అది మీకు థర్డ్ టెన్ డేస్లో జరుగుతూ ఉంది. సేమ్ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, డబుల్ కన్ఫర్మేషన్. మీరు ఎవరినో థర్డ్ టెన్ డేస్లో మిస్ కాబోతా ఉన్నారు మేషరాశి వాళ్ళు. అండ్ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ. ఓకే, చూస్తాం ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్లో జస్టిస్ కార్డ్ వచ్చింది. మీరు చాలా హానెస్ట్గా ఉంటారు, చాలా నిజాయితీగా ఉంటారు ఈ టైంలో. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీకు లీగల్గా మ్యారేజ్ జరగవచ్చు, లేకపోతే డైవర్స్ కావచ్చు. ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో అయితే మీరుంటారు. మనీ అండ్ కెరియర్ వైస్గా చూస్తే సక్సెస్ లభిస్తుంది. మీ గవర్నమెంట్ జాబ్ రావచ్చు, కోర్ట్ అండ్ లా ఫీల్డ్లో జాబ్ రావచ్చు. మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. హై పొజిషన్ వస్తారంటే ఒక గవర్నమెంట్ జాబ్ రావచ్చు మీకు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్లో ఇది జరుగుతుంది. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది ఇక్కడ. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఏదో ఒక టూ ఆప్షన్స్ వచ్చినాయి మీ దగ్గర, ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావటం లేదు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఇంబ్యాలెన్స్గా ఉన్నారు, అనేబుల్ టు టేక్ యాక్షన్ అంటే డెసిషన్ తీసుకోలేకపోతా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కూడా టూ ఆప్షన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. హెల్త్ వైజ్గా చాలా బాగుంది. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు చాలా బాగుంది. మీకు చాలా సంతోషంగా ఉంటారు. మీకు అంతా ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది, విష్ ఫుల్ఫిల్మెంట్. ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారు, సెక్యూర్గా ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ ఫ్యామిలీ ఉంది, మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, అభివృద్ధి ఉంది, హ్యాపీ టైం. మీ ఫ్యామిలీతో కలిసి గెట్ టుగెదర్స్ పార్టిసిపేట్ చేస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే abundance, success, growth, family, business చేస్తూ ఉంటే అన్నిట్లో మీకు బాగా కలిసి వస్తుంది. మనీ ఫ్లో బాగుంటుంది. హెల్త్ వైజ్గా చూస్తే చాలా బాగుంది. ఆ తర్వాత సెకండ్ టెన్ డేస్లో వచ్చి హై ప్రీస్టెస్ ఎనర్జీకి వస్తున్నారు. మీ మనసులో ఏదో ఒక రహస్యం ఉంటుంది, దాన్ని మీరు బయటకు చెప్పరు, ఒక మీ మనసులోనే దాచిపెట్టుకో ఉన్నారు. కానీ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే, మీ ఇన్నర్ పవర్ ఏం చెప్తుందో దాని ప్రకారం మీరు వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. మీ పార్ట్నర్ మీ దగ్గర ఏమన్నా దాచిపెట్టున్నారేమో అట్లా అనుకుంటూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేయాలనుకుంటున్నారు, కొత్త కోర్సెస్ నేర్చుకుంటారు, మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మీకు బాగా ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. హెల్త్ వైజ్గా చూస్తే డాక్టర్ చెకప్ చేసుకోవాలి. మీకు తెలియకుండానే ఏదో ఒక సమస్య మీ బాడీలో ఉంది. ఓకే, అండ్ ఇక్కడ మైనర్ అర్కానాలో ఏమొచ్చిందంటే నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అండ్ చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారు. ఏదో ఒకటి అచీవ్ చేస్తారు. సెకండ్ టెన్ డేస్లో సక్సెస్ఫుల్గా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. అందరూ మీ వర్క్ని గుర్తిస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. మీరు సింగిల్గా ఉంటే కూడా మీకు మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, మీరు కోరుకున్న పార్ట్నర్ మీ లైఫ్లోకి రావచ్చు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు ఎంత మనీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బిజినెస్లో అంత అమౌంట్ మనీ ఫ్లో మీకు బాగా వస్తుందన్నమాట. అబౌండెన్స్గా మనీ వస్తుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది సెకండ్ టెన్ డేస్లో. అండ్ దాన్ని మీరు చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంటారు. అంటే మీకు వచ్చిన మనీ ఎవరు తీసుకెళ్ళిపోతారో అని భయపడతా ఉంటారు. లేనంత వరకు లేదు లేదు అని భయం ఉండే, వచ్చిన తర్వాత ఇది ఎవరు దొంగిలించుకెళ్తారేమో అదొక భయం అనమాట. దొంగిలించుకునేది కూడా కాదు, ఇప్పుడు ఆన్లైన్ మోసాలు చాలా ఎక్కువైపోయినాయి కదా, అనవసరంగా మనీ అందరికీ ఖాళీ అయిపోతుంది కదా అకౌంట్స్లో, అందుకని అట్లాగనమాట. కొంచెం పొసెసివ్ అయిపోతారు, ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయరు మీ మనసులో ఉండేది. ఏదో ఏదో ఒక విషయంగా ఇన్సెక్యూర్, జెలస్ ఫీల్ అవుతుంటారు మీ పార్ట్నర్ని చూసి. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది. మీ మనీని మీరు దాచిపెట్టుకొని ఉంటారు. హెల్త్ బాగుంది, ఏం పర్వాలేదు, కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ ట్వంటీ డేస్ వరకు అట్లా స్మూత్గా రన్ అవుతుంది. ఇప్పుడు థర్డ్ టెన్ డేస్లో ఏం జరుగుతుందో చూస్తాం. థర్డ్ టెన్ డేస్లో హ్యాంగ్డ్ మ్యాన్, ఏదో ఒక విషయంగా వెయిటింగ్ ఎనర్జీకి వచ్చున్నారు మీరు. ఏదో సాక్రిఫైస్ చేయాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి స్టక్ అయిపోయినారు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, హ్యాపీగా లేరు, ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్టక్ అయిపోయినారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలో తెలియటం లేదు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. మీకు నెక్ పెయిన్ రావచ్చు, బాడీ పెయిన్ రావచ్చు థర్డ్ టెన్ డేస్లో. అండ్ థర్డ్ టెన్ డేస్లో ఇంకా ఏం జరుగుతుంది మేషరాశి వాళ్ళకి? ఫోర్ ఆఫ్ కప్స్, దేని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండటం లేదు, ఏదో కంఫర్ట్ లేకుండా అందరితో డిస్కనెక్ట్ అయిపోయి ఉంటారు, హ్యాపీగా ఉండరు, సాడ్గా ఉంటారు, ఎవరినో మిస్ అవుతూ ఉన్నారు మీరు.
ఏదో వేరే ఎవరన్నా మీకు ప్రపోజ్ చేయొచ్చు, కానీ మీరు అంత ఇంట్రెస్ట్ తీసుకోరనమాట. ఎందుకంటే ఎవరి గురించో మీరు ఆల్రెడీ ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరినో మిస్ అవుతూ ఉన్నారు. అందుకే మీ లైఫ్లోకి న్యూ లవ్ వస్తే కూడా మీరు దాన్ని అంతగా పట్టించుకోరు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే sad in current situation, not seeing the opportunity, laziness. లేజీగా ఉన్నారు, మీకు ఆపర్చునిటీ వస్తే కూడా దాన్ని పట్టించుకునేటట్లుగా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండటం లేదు. హెల్త్ బాగానే ఉంటుంది. మానసిక ఆందోళన అనేది మీకు థర్డ్ టెన్ డేస్లో వస్తుంది. ఇక్కడ చెప్పాను కదా, మీ లవ్వర్ కానీ ఎవరో మీకు నమ్మకద్రోహం చేస్తూ ఉన్నారు, అదేనమాట ఇక్కడ. ఆ తర్వాత three of cups, third ten days లాస్ట్లో మళ్ళీ రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మళ్ళీ హ్యాపీ టైం స్టార్ట్ అవుతుంది. లేకపోతే మీ లవ్వర్ లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, మేబీ అట్లన్నా ఉండొచ్చు. లేకపోతే మీ లైఫ్లోనే మీ ఫ్రెండ్స్ మీ దగ్గరకు వచ్చి హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. రెండు రకాలుగా తీసుకోవచ్చు ఇది. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా సక్సెస్ ఉంది, సెలబ్రేషన్ ఉంది, అందరు సపోర్ట్ చేస్తారు. హెల్త్ వైజ్గా చూస్తే బాగుంది మీకు. థర్డ్ టెన్ డేస్ స్టార్టింగ్లో కొంచెం మెస్అప్ అవుతుంది, తర్వాత థర్డ్ టెన్ డేస్ లాస్ట్లో కొంచెం పరిస్థితులు చక్కబడుతున్నాయి. ఓకే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారో చూస్తాం. బాబా మెసేజ్ ఫర్ మేషరాశి. మూనాలజీ మెసేజ్ ఒకటి, బాబా మెసేజ్ ఒకటి చూస్తాం. బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారు మేషరాశి వాళ్ళకి? లైఫ్ is transit, అంటే మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది వస్తూ ఉంది, మార్పు వస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు బాబా. ఇప్పుడు మూనాలజీ మెసేజ్, మూనాలజీ ఏం మెసేజ్ ఇస్తుంది మేషరాశి వాళ్ళకి చూస్తాం. The end of a tough cycle approaches, మీ కష్టకాలం అంతా ముగిపోతుంది అని మూనాలజీ మెసేజ్ ఇస్తూ ఉంది మేషరాశి వాళ్ళకి. బాబా ఏం చెప్తున్నారంటే మీ లైఫ్ చేంజ్ అవుతుంది అంటున్నారు. మేష మూనాలజీ ఏం చెప్తుందంటే end of a tough cycle approaches అంటుంది. మీ కష్టకాలం అంతా ముగిపోతుంది. ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పు వస్తూ ఉంది, మంచి మార్పు వస్తూ ఉంది మీకు. Okay okay friends, this the reading for Aries people, June monthly reading. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.